అలాగే గురువుగారు, తదుపరి రాశి మకర రాశి. మరి మకర రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది?
ఊహించని విధంగా కొన్ని పనులు సానుకూల పడతాయి.
ఉమ్.
నూతన వ్యాపారాలు, ఉద్యోగాలు, మార్పులు అన్నీ జరుగుతాయి. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది, గృహ సౌఖ్యం ఏర్పడుతుంది, కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణాలు ఏర్పడతాయి. జూన్ దాకా కొంచెం క్లంజీ క్లంజీగా ఉంటుంది, గందరగోళంగా. ఎందుకంటే ఏలినాడు శని జరిగి చాలా ఇబ్బందికర వాతావరణాలని ఎదురు చూసినటువంటి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ క్లంజీ క్లంజీగా అంటే గందరగోళంగా ఉన్న పరిస్థితుల నుంచి బయటపడతారు.
ఉమ్. ఉమ్.
మార్చి దగ్గర నుంచి జూన్ దాకా కొంచెం కామన్గా వెళుతుంది. జూన్ తర్వాత నుంచి వీళ్ళకి మంచి యోగాలు ప్రాప్తిస్తాయి ఉద్యోగపరంగా అన్నీ. కానీ ఫౌండేషన్స్ మాత్రం ఇక్కడే పడతాయి వీళ్ళకి. డెవలప్మెంట్కి సంబంధించి పునాదులు అయితే ఇక్కడే పడతాయని చెప్పచ్చు.
ఉమ్.
మార్చి నుంచి మే మధ్యలో అనుకోని విధంగా వ్యాపారాల్లో, కొత్త వ్యాపారాల్లో అడుగు పెట్టడం, లేదా కొత్తగా ఉద్యోగం రావడము, లేదు ఒక ఉద్యోగ ప్రయత్నం, చదువు ప్రయత్నంలో కానీ అన్ని రకాలుగా విద్యార్థులకు కానీ మంచి యోగాలు ప్రాప్తించే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
తలచిన ప్రతి పని కూడా జయంగా సాగే అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని ఇటువంటి దోషాల్లో చాలా సఫర్ అయినారు మకర రాశి వాళ్ళు.
ఉమ్.
అవన్నీ తొలగిపోయినాయి, పూర్తిగా అన్ని దోషాలు పోయినాయి. ఇంకా దరిదాపుల్లో వీళ్ళకి ఎక్కడ అంత మైనస్ టైమ్స్ లేవు. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళది కొంచెం యోగంగా వెళుతుంది. ఏదైతే వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి వాళ్ళకి ఎట్లా వెళ్తుందో దానికి ఇంచుమించుగా, కానీ సింహరాశి అల్టిమేట్గా ఉంటుంది.
ఉమ్.
ఒక మకర రాశి వాళ్ళకు కూడా చాలా అద్భుతమైన యోగం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం కంటే కూడా రేపొచ్చేటువంటి ఏదైతే ఉగాది నుంచి, అంటే ఈ సంవత్సరం అంతా విశ్వావసు గడిచిపోయిన తర్వాత మరో ఉగాది ఏదైతే వస్తుందో అక్కడి నుంచి ఇంకా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. అంటే గతంతో చూసినప్పుడు చాలా మార్పులు కనపడతాయి.
ఉమ్.
అట్లాగే కుటుంబ పరంగా వారసత్వపు ఆస్తుల్లోంచి లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. ప్రాపర్టీలు అమ్మేయడం ద్వారా రుణాల్లోంచి బయటపడిపోవడం, అమ్మలేకపోయిన ఆస్తులు అమ్మేయడం, తీరవనుకున్న రుణాలు కొన్ని తీరే అవకాశాలు ఏర్పడడం, పిల్లల పరంగా కూడా సౌఖ్యం కలగడం, ఉద్యోగ లాభం కలగడం, ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయి.
ఉమ్. తీరడం. అలాగే మరి మకర రాశి వారు ఇంకా మెరుగైన ఫలితాలు సాధించాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలి?
మకర రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సోమవారం పూట చంద్రగ్రహానికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉండాలి ఈ సంవత్సరం అంతా.
ఉమ్.
చేసుకుంటూ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకురావాలి. చంద్రుడికి ముఖ్యమైనటువంటిది పౌర్ణమి. ఆనాడు పౌర్ణమి రోజున వీళ్ళు స్వచ్ఛంగా బాగా ఉన్నటువంటి రాళ్ళు పురుగులు లేనటువంటి బియ్యం నీళ్ళల్లో నానబెట్టి ఆ నానబెట్టినటువంటి బియ్యం ఆరిపోయిన తర్వాత వేసినటువంటి ఆ బియ్యపు పిండిలో చక్కగా చక్కెర చూర్ణం కానీ బెల్ల చూర్ణం కానీ కలిపేసి కొద్దిగా నేతిని కూడా చేర్చి చిన్న చిన్న దీపపు ప్రమిదల్లాగా చేసి ఆ ప్రమిదలు ఒక పది ప్రమిదల్లో దీపాలు పెట్టి పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడికి పైకి తీసుకెళ్ళి ఆ జ్యోతులతో ఆయనకి దర్శనం చేయించి చక్కగా హారతిలాగా ఇచ్చి ఆ తర్వాత ఆ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఆ ప్రసాదాన్ని మరునాడు తాను కొంత తినగలిగినంత వరకు తిని మిగతాది కాలువ కానీ నదులు కానీ చెరువుల్లో కానీ చేపలకు ఆహారంగా వేసేయాలి.
ఉమ్. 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 ఓకే.
ఎరవేస్తే చేపలు పడతాయి అంటుంటారు కదా, అలా ఇది వేయడం ద్వారా తన అవకాశాలు మెరుగుపడతాయి.
ఉమ్.
ఇది స్పష్టం.
మెరుగుపరుచుకోవచ్చు.
ఇలా పౌర్ణమి రోజు చేసి పక్క రోజు సోమవారం అయితే ఇంకా శ్రేష్టం.
ఉమ్.
ఒకవేళ లేదు పౌర్ణమి పోయిన పక్క రోజు మంగళవారం కాకుండా ఏ వారం వచ్చినా పర్వాలేదు. పౌర్ణమి నాటి రాత్రి చేసి పక్క రోజు ఉదయం ఆ ప్రసాదం తాను తినగా తినగలిగినంత వరకు తిని మిగతాది మరలా తినగలిగిందంటే కుటుంబ సభ్యులందరూ లెక్కేసుకోకూడదు.
ఉమ్.
ఎవరైతే ఈ మకర రాశిలో ఉన్నవాళ్ళు వాళ్ళు మాత్రమే తినాలి, కుటుంబ సభ్యులందరికీ పెట్టడం కాదు. ఆ మిగిలిన పదార్థాన్ని మాత్రమే చెరువు కానీ కాలువల్లో కానీ నదుల్లో కానీ వేయడం మంచిది, శుభాన్ని కలిగిస్తుంది.
ఓకే. ఉమ్.